వెల్కమ్ టు తెలుగు మైత్రి ఛానల్ జీకే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇన్ తెలుగు ఫస్ట్ క్వశ్చన్ ఆసియా ఖండంలో అతి చిన్న దేశం ఏది ఆప్షన్స్ ఆప్షన్ ఏ శ్రీలంక ఆప్షన్ బి మాల్దీవులు ఆప్షన్ సి సింగపూర్ ఆప్షన్ డి జపాన్ యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మాల్దీవులు మాల్దీవులు అరేబియా సముద్రంలో కల ద్వీప దేశం అంటే ఐలాండ్ కంట్రీ ఇది జనాభా పరంగా మరియు విస్తీర్ణంలోను ఆసియా ఖండంలో అతి చిన్న దేశం సెకండ్ క్వశ్చన్ స్వరాజ్యం నా జన్మ హక్కు అనే నినాదాన్ని ఇచ్చిన స్వతంత్ర సమరయోధుడు ఎవరు ఆప్షన్స్ ఆప్షన్ ఏ భగత్ సింగ్ ఆప్షన్ బి బాలగంగాధర్ తిలక్ ఆప్షన్ సి మహాత్మా గాంధీ ఆప్షన్ డి సుభాష్ చంద్రబోస్ యువర్ టైం స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి బాల గంగాధర్ తిలక్ మూడవ ప్రశ్న సుప్రీంకోర్టులో తొలి మహిళా న్యాయమూర్తి ఎవరు ఆప్షన్స్ ఆప్షన్ ఏ ఫాతిమా బీబీ ఆప్షన్ బి సుజాత మనోహర్ ఆప్షన్ సి అరుంధతి రాయ్ ఆప్షన్ డి జెరీనా బేగం యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఫాతిమా బేబీ నాలుగవ ప్రశ్న భారతదేశ తొలి గిరిజన మహిళా రాష్ట్రపతి ఎవరు ఆప్షన్స్ ఆప్షన్ ఏ ప్రతిభా పాటిల్ ఆప్షన్ బి ద్రౌపది ముర్ము ఆప్షన్ సి మీరా కుమార్ ఆప్షన్ డి మమతా బెనర్జీ యువర్ టైమ్ స్టార్ట్ నౌ కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ద్రౌపది ముర్ము ద్రౌపది ముర్ము భారతదేశ తొలి గిరిజన మహిళా రాష్ట్రపతి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్